అందరికి హాయ్. లవ్ స్టోరీలోని పార్ట్ 3లో కాలేజీ క్యాంటీన్లో ప్రణయ్ గొడవపడడం, అదంతా అప్పుడే క్యాంటీన్లోకి వచ్చిన అంజలి చూడటం, తర్వాత అంజలి వాళ్ల గ్యాంగ్లో చేరడం, ప్రణయ్ని లవ్ చేస్తున్నానని, తనది లవ్ అట్ ఫస్ట్ సైట్ అని చెప్పడం, అందుకు అందరికీ కోక్తో ట్రీట్ ఇవ్వడం, ప్రణయ్ దాన్ని అందుకోకుండా అక్కడి నుండి వెళ్ళిపోతే ప్రణయ్ సంగతి తను చూసుకుంటానని ఫ్రెండ్స్కి చెప్పి అతని వెనకే వెళుతుంది. మీరు లవ్ స్టోరీ part 1, 2, 3 చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాము, చూడండి. ఇక లవ్ స్టోరీ part-4లోకి వెళదామా? వెళ్లే ముందు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేసుకోండి.
కారిడార్లో వెళుతూ కనిపించాడు ప్రణయ్. హలో అంటూ వెనక నుండి పిలిచింది. ప్రణయ్ ఆగి వెనక్కి తిరిగి చూశాడు. అతని దగ్గరికి వెళ్ళి, ప్రణయ్ నీకో విషయం చెప్తాను, జాగ్రత్తగా విను. I love you. ఈ మాట నేను జోక్గా చెప్పటం లేదు. ఈ రోజు నుండి, కాదు కాదు, ఈ క్షణం నుండి నిన్ను వేరే అమ్మాయిలను చూడొద్దు అనను, బట్ ప్రేమగా చూడకూడదు. చూసావో గుడ్లు పెరికేస్తా, అప్పుడు నువ్విలా గుడ్డిదానిలా నటించి అయిపోతావు అంది. అలాగే వేరే అమ్మాయిలతో మాట్లాడొద్దు అనను, కాని ప్రేమగా పలకరిస్తే నాలుక కోసేస్తా. తర్వాత నువ్వు బెబ్బెబ్బే నన్ను తప్ప వేరే అమ్మాయిలకి సైట్ కొట్టావో అంతే మటాష్. నాలుక బయటపెట్టి తలవాల్చి చూపుతుంది. అర్థం కాకుండా చూస్తున్నాడు ప్రణయ్. కోక్ తీసుకోమని చేయి చాచింది. ప్రణయ్ అందుకోలేదు. ప్రేమగా ఇస్తుంటే ఆ ఫోజేంటి, తీసుకో దబాయిస్తూ చనువుగా అతడి చేతిని లాగి కోక్ని పెట్టింది. ప్రణయ్ కోక్ టిన్ని పట్టుకున్నాడు. నా మొహం చూస్తావేంటి, ఓపెన్ చేసి తాగు గదమాయించింది. కోక్ ఓపెన్ చేసి ఒక గుక్క తాగాడు ప్రణయ్. Good bye, నా దగ్గర పెంకి చేయక. చూడమ్మా ప్రణయ్, మ్యాటర్ కొంచెం సీరియస్. ఆఫ్ కోర్స్ నాలాంటి అందమైన అమ్మాయి సడన్గా ప్రత్యక్షమై I love you చెపితే ఇలా షాక్ అవ్వడం కామనే. నువ్వో 10 నిమిషాలు లేదా 10 గంటలు పోని ఒక్కరోజంతా టైం తీసుకుని I two అని చెప్పు. బట్ ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఈ క్షణం నుండి నేను నీదాన్ని, నువ్వు నా వాడివి, ఇది ఫైనల్, ఫిక్స్ అయిపో చెప్పింది. ఏమాత్రం స్పందన లేకుండా నిలబడి అంజలినే చూస్తున్నాడు ప్రణయ్. ఎక్కడికో వెళ్తున్నావుగా, వెళ్ళవయ్యా వెళ్ళు చెప్పింది. మౌనంగా వెనక్కి తిరిగి వెళ్ళాడు ప్రణయ్. ఈ రోజు సంఘటన ప్రణయ్ని ఏ పరిస్థితిలోకి నెడుతుందో అంజలికి తెలియదు. తెలుసుంటే పాపం తనలా చేసి ఉండేది కాదు. మరోరోజు కాలేజీలో లంచ్ బ్రేక్లో అంజలి ప్రపోజల్కి ప్రణయ్ రెస్పాన్స్ అవకపోవడంపై చర్చ జరుగుతుంది. డైరెక్ట్గా మొహం మీదే I love you చెప్పినా పట్టించుకోడేంటి అంది అంజలి. ప్రణయ్ గర్ల్స్కి, I mean లవ్కి దూరంగా ఉంటాడని ముందే చెప్పానా, అతను నీకు పడే ఛాన్స్ లేదు గీత అంది. పడకపోవటానికి అతడేమన్నా విశ్వామిత్రుడా? చూస్తూ ఉండండి, సరిగ్గా 10 రోజుల్లో ప్రణయ్ చేత I love you చెప్పించినా వెనక తిప్పుకుంటాను అని ఛాలెంజ్ చేసింది అంజలి. ఆల్ the best చెప్పారు ఫ్రెండ్స్ సరదాగా. వెంటనే మేరీని, అవును ప్రణయ్ని పడేయాలంటే ఏం చేయాలి అని సలహా అడిగింది అంజలి. అతను వెళ్ళేటప్పుడు నీ కాళ్ళు అడ్డం పెట్టు చెప్పింది మేరీ. మొహం సీరియస్గా పెట్టి, ఏంటిప్పుడు జోకేశావా, ఇప్పుడు నేను నవ్వాలా అంది అంజలి.
లేకపోతే ఏంటి? లైన్ వేసేది నువ్వు, లవ్ చేయాలనుకుంటుంది నువ్వు, ఛాలెంజ్ చేసింది నువ్వు, ఏం చేయాలని నన్ను అడుగుతావేంటి? చిరాకు పడింది మేరీ. ఎందుకే అంత చిరాకు? అర్థం చేసుకోవే. వాడేమో బుద్ధ విగ్రహంలా ఉలకడు పలకడు. మరి నాదేమో దిల్కి బాత్. దమాక్ పనిచేయటం లేదు. ఏదైనా సలహా చెప్పవే, గడ్డం పట్టుకుని రిక్వెస్ట్ చేసింది అంజలి. రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేసిన మేరీ ఆలోచిస్తూ, నాకు తెలిసినంత వరకు ముందు ఫాలో చేయాలి, తర్వాత లవ్ లెటర్ వ్రాయాలి, తర్వాత గ్రీటింగ్ కార్డ్స్ ఇవ్వాలి, తర్వాత గిఫ్ట్లు ఇవ్వాలి, ఇలాంటివి చాలా చేయాలనుకుంటా అని చెప్పింది. మేరీ వంక అనుమానంగా చూస్తూ, తెలీదంటూనే ఇన్ని విషయాలు చెప్పావ్, ఇవన్నీ నీకెలా తెలుసు? నువ్వు ఎవరినైనా ఫాలో అవుతున్నావా లేక నిన్ను ఎవరైనా ఫాలో అవుతున్నారా అని అడిగింది అంజలి. మేరీ తడబడి, ఎన్ని సినిమాల్లో చూడలేదు అంది. అవునే, మొన్నొక సినిమాలో కూడా హీరో ఫాలో ఫాలో you అని పాట పాడుతూ హీరోయిన్ వెంట పడతాడు గీత అంది. ఓకే, రేపటి నుండి నువ్వు చెప్పిన వాటిలో మొదటిది ఫాలో అవుతాను. అదే ప్రణయ్ని ఫాలో చేయడం ప్లాన్ నిర్ణయించుకుంది అంజలి. మరుసటి రోజు కాలేజీకి వెళ్లడానికి అపార్ట్మెంట్ పార్కింగ్లో ప్రణయ్ బైక్ తీస్తుండగా తన స్కూటీతో దర్శనమిచ్చింది అంజలి. తనని ఆ క్షణాన అక్కడ చూసి ఆశ్చర్యపోయాడు ప్రణయ్. పలకలేదు, ఉలకలేదు, గమ్మున అలానే నిలబడిపోయాడు. హలో, తర్వాత తీరిగ్గా ఆశ్చర్యపోదుగాని బైక్ తీ కాలేజీకి వెళ్దాం అంది అంజలి. మారు మాట్లాడకుండా తను చెప్పినట్టే బైక్ తీసి బయలుదేరాడు ప్రణయ్. అతని వెనకే స్కూటీ మీద ఫాలో అయ్యింది అంజలి. కాలేజీ పార్కింగ్లో ప్రణయ్ బైక్ వెనకే తన స్కూటీని పార్క్ చేసింది. అది మొదలు ప్రణయ్ ఎక్కడికి వెళితే అక్కడికి నీడలా ఫాలో అవుతుంది అంజలి. క్లాసులో రోజూ కూర్చునే మేరిగీక ప్రక్కన కాకుండా ప్రణయ్ వెనక వెళ్ళి కూర్చుంది. బ్రేక్ టైంలో క్యాంటీన్లో కూడా కుర్చీని ప్రణయ్ కూర్చున్న కుర్చీ వెనక్కి లాక్కుని కూర్చుంది. ఏం చేస్తున్నావ్? ఉదయం నుండి అంజలి ప్రవర్తన అర్థం కాక అడిగింది మేరీ. మేరీని దగ్గర రమ్మని చెప్పి చెవిలో, నువ్వేగా చెప్పావు ఫాలో అవమని, అందుకే అనుక్షణం ఫాలో అవుతున్నా గుస్సగుస్సగా చెప్పింది అంజలి. అది విన్న మేరీ అరచేత్తో నుదురు కొట్టుకుంది. ఏంటి సీక్రెట్స్ మాకు కూడా చెప్పొచ్చుగా ఖాదిర్ అన్నాడు. పోరిల విషయం నీకెందుకురా, నీ పని చూసుకో అంది అంజలి. మాట్లాడితే మర్యాద లేకుండా రా అంటావేంటి? ఇదేం బాగాలేదు చిట్టి అన్నాడు. వాడినంతే మధ్యలో నీకు ఫీలింగ్ ఏంటిబే అంది అంజలి. అనవసరంగా కదిలించా అనుకుని, అనుకో అనుకో, మధ్యలో నాకెందుకులే అన్నాడు. ప్రణయ్కి మాత్రం ప్రతిచోటకి అంజలి వెనకే ఎందుకు వస్తుందో అర్థం కాలేదు. ఆఖరికి బాత్రూం దగ్గరికి కూడా వదల్లేదు అంజలి. బాత్రూం లోపలికి కూడా వస్తుంటే ప్రణయ్ అంజలిని ఆపాడు. లేదు, ఫాలో అవ్వాల్సిందే అంది. ఇక చేసేది లేక తన పని ఆపుకుని లోపలికి వెళ్లకుండా వెనక్కి తిరిగాడు ప్రణయ్.
ఎందుకు ఫాలో అవుతున్నావని అడుగుతాడేమో విషయం చెపుదామని ఎదురుచూస్తుంది అంజలి. ప్రణయ్ మాత్రం అడగలేదు లేదు. ఆ సాయంత్రం ఈరోజు ఫాలోయింగ్ అయిపోయింది. తర్వాత ఏంటి? మేరీని అడిగింది అంజలి. ఏంటి దీన్ని ఫాలో అంటారా, అది ఒక్కరోజు? ఆశ్చర్యంగా అంది మేరీ. ఒక్కరోజు కాకపోతే నెలల తరబడి చేయాలా? అయినా ఎన్ని రోజులు చేశామన్నది కాదమ్మా, ఎంత ఎఫెక్టివ్గా చేశామన్నది కావాలి. ఈ ఒక్కరోజుకే గురుడికి రాత్రికి నిద్రపట్టదు చూడు. మంచంమీద తెల్లారేదాకా పొర్లాడి ఇక లాభం లేదనుకుని రేపు ఉదయం లవ్లెటర్తో వస్తాడు చూడండి చెప్పింది అంజలి. ప్రణయ్కి చాలా రోజుల తర్వాత ఆ రాత్రి ప్రశాంతంగా నిద్రపట్టింది. మర్నాడు క్లాసెస్ మొదలవడానికి ఇంకా టైం అవలేదు. తన స్కూటీని పార్క్ చేసి మేరీ గీత ఉన్న చోటికి వచ్చి పలకరించింది. బ్యాగ్లోంచి గులాబీ రంగు కవర్ తీసి ఫ్రెండ్స్కి ఇచ్చింది. ఏంటిది? మేరీ అడిగింది. Love letter. ఏంటి నిన్న నువ్వన్నట్టు ప్రణయ్గాని తెచ్చి ఇచ్చాడా? ఆశ్చర్యంగా అడిగింది గీత. పిచ్చిదాన్ని చూసినట్టు గీతకి ఒక లుక్ ఇచ్చి, ప్రణయ్ ఇస్తే మీకెందుకు ఇస్తానే, అది నాకు పర్సనల్ కదా అంది అంజలి. మరి ఇదేంటి? మేరీ అడిగింది. ఫాలో తర్వాత లవ్ లెటర్ ఇవ్వాలి అని చెప్పావుగా, అందుకే వ్రాసి తీసుకొచ్చాను చెప్పింది అంజలి. అదేంటి నిన్న నువ్వు ఫాలో చేసినందుకు రాత్రి ప్రణయ్కి నిద్రపట్టదని, గింజుకుంటాడని, రేపు లవ్లెటర్తో వస్తాడు అన్నావుగా, మరి నువ్వు వ్రాసి తీసుకుని రావడమేంటి? వాడు తెస్తాడో లేదో, అందుకే నేనే వ్రాసి తెచ్చాను. ప్రశ్నలు ఆపి చదివి బాగుందో లేదో చెప్పండి. నీ లవ్ లెటర్ మ్యాటర్ మాకెందుకులే, పర్సనల్ కదా మేరీ అంది. పర్వాలేదు, ఫ్రెండ్సే కదా, నేను రాసింది కాబట్టి చల్తా. మొదటిసారి లవ్ లెటర్ వ్రాసాను, నా ఫీలింగ్స్ని చెప్పాను, కాస్త చదివి చెప్పరు. ఇక తప్పదని తెలిసి కవర్లోని కాగితం తీసి చూశారు. అందులో తొలిసారి మిమ్మల్ని చూసింది మొదలు మదిలోన కదిలాయి ఎన్నెన్నో కథలు. ఒక పాత తెలుగు హిట్ సినిమా పాట ఉంది. ఇదేంటి సినిమా పాటని అలాగే దించేశావు? గీత అడిగింది. నేనేం కాపీ కొట్టలేదు, ఆ సినీ రచయితే నా ఫీలింగ్స్ని ముందుగా వ్రాసేశాడు, ఫోజు కొట్టు అంది అంజలి. నిజమే అయింటుదిలే, వెళ్ళి ఇచ్చేయమ్మా మేరీ అంది. లెటర్ని మడిచి కవర్లో పెట్టి అంజలికి ఇచ్చింది. ప్రణయ్ని వెతుక్కుంటూ క్యాంటీన్కి వెళ్ళింది అంజలి. అతనికి ఎదురుగా కూర్చుని కవర్ పట్టుకున్న కుడి చేతిని చాచింది. ప్రశ్నార్థకంగా చూశాడు ప్రణయ్. ఏంటి అట్లా చూస్తున్నావు? ఇది నీకే తీసుకో అంది అంజలి. కవర్ తీసుకుని ఉత్తరం చూడబోయాడు ప్రణయ్. అంజలి వారించి, ఇక్కడ కాదు, ఇంటికెళ్ళి ఒంటరిగా ప్రశాంతంగా కూర్చుని చదువు. నాకు రేపు రిప్లై కావాలి చెప్పింది. అలాగే అన్నట్టు తలుపాడు ప్రణయ్. మర్నాడు అంజలి ఇచ్చిన ప్రేమలేఖకి ఏలాంటి బదులివ్వలేదు ప్రణయ్. సాయంత్రం వరకు వేచి చూసింది. ఏమైంది, రిప్లై ఇచ్చాడా?
ఖాదిర్ అడిగాడు. లేదు, బహుశా ఇంగ్లీష్ మీడియం కుర్రాడయుంటాడు. తెలుగు అర్థం అయ్యుండకపోవచ్చు. అందుకే రిప్లై ఇచ్చి ఉండడు అంది అంజలి. అదేం కాదు, వాడికి ప్రేమ, దోమలాంటివి నచ్చవు. వాడ్ని వదిలేయి, టైం వేస్ట్ చిట్టి అన్నాడు. ఏం వదిలేస్తే నువ్వు నాకు లైన్ వేద్దామనా? నీకా ఛాన్స్ లేదు బ్రదర్ అంది అంజలి. ఆ మాటలకి బుంగమూతి పెట్టాడు చిట్టి. మరిపుడేం చేద్దామని గీత అడిగింది. నెక్స్ట్ రూల్ బహుమతి ఇవ్వడమే. ప్రణయ్కి ఏనుగు దంతంతో చేసిన చిన్న తాజ్మహల్ బొమ్మని బహుమతిగా ఇచ్చి, ప్రేమకి చిహ్నం తాజ్మహల్ అంటారు. ఇంతవరకు అందరూ నాకు బహుమతులు ఇచ్చారేగాని నేను ఎవరికీ ఇవ్వలేదు. నా జీవితంలో నేనిచ్చే మొదటి బహుమతి ఇది. మొదటిసారి నీకే ఎందుకిస్తున్నానో తెలుసా? You are something special to me అని చెప్పింది అంజలి. బహుమతిని అందుకుని కనీసం thanks కూడా చెప్పకుండా వెళ్ళిపోయాడు ప్రణయ్. అంజలి ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రణయ్ నుండి రెస్పాన్స్ లేదు. దీని గురించి గీత అంజలి మధ్య చర్చ జరుగుతుంది. నేను ముందే చెప్పానా ప్రణయ్ అలాంటివాడు కాదని. లవ్ సక్సెస్ కాకపోతే లైట్ తీసుకో, అంతేగాని బాధపడి మందు కొట్టేసి దేవదాసి అయిపోకు అంది గీత. ఆ మాటలకి అంజలి పకపకానవ్వుతుంది. అంజలి అంతగా ఎందుకు నవ్వుతుందో అర్థం కాలేదు గీతకి. నా అందమీద బెట్ కాస్తే డెఫినెట్గా గెలిచేంత అందం నాది. మగాడన్నవాడు ఒకసారి చూస్తే రెండోసారి కూడా చూడాలనిపించేంత అందగత్తని. నా గురించి నేను గొప్ప చెప్పుకోవడం కాదు. నా అద్దం నాకు అబద్ధం చెప్పదు. అలాంటిది మొదటిరోజు నన్ను అస్సలు పట్టించుకోడే. నావైపు అస్సలు కన్నెత్తి చూడలేదు. నన్ను కేరే చేయలేదు. అందుకే ఆ రోజే అనుకున్నా, వీడ్ని నా చుట్టూ తిప్పుకుని పిచ్చివాడ్ని చేయాలని. అందుకే ఈ ప్రేమ నాటకం చెప్పింది. అంజలి మాటలకి గీత షాక్ అయ్యింది.